Hello viewers, welcome back to Teluguintiruchulu. So ఈరోజు డాబా స్టైల్లో కాజు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను అన్నమాట. ఇంట్లో చేసుకునే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. డాబా స్టైల్ కంటే కూడా చాలా టేస్టీగా వస్తుంది. సో రెసిపీని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని దానిలో వాటర్ వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ 3 ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక బౌల్ కాజుని, మంచి కాజు తీసుకోండి, ఎందుకంటే కాజునే మెయిన్ టేస్ట్ కాబట్టి. సో ఈ బౌల్ కాజుని ఈ వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. అలానే కట్ చేసిన ఉల్లిపాయలను కూడా వేసేసుకుని చక్కగా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా ఏం కట్ చేయవసరం లేదనమాట. ఇలా బారుగా మీడియం సైజులో కట్ చేసేసుకుని వేసుకుంటే ఆటోమేటిక్గా అవి మగ్గిపోతాయి. చూసారు కదా, బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి కంప్లీట్గా బాయిల్ అయిపోతే ఏంటంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కంప్లీట్గా అయితే మగ్గిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే వీటిని ఆనియన్స్ని అలానే కాజుని కూడా రెండింటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇదైతే పక్కన పెట్టుకుని ఇంకొక ప్యాన్ తీసుకుని ప్యాన్లో నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి. సో వీటిలో కాజుని అయితే వేయించుకుంటున్నాను. మనం కాజు కర్రీలో మనకి పైన కాజు వస్తాయి కదా,
వాటి కోసం కాజుని అయితే గీలో రోస్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. చక్కగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ క్రిస్పీనెస్ బాగుంటుంది కర్రీలో. చూసారు కదా, ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుని చక్కగా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే యాలకులు, దాల్చిన చెక్క, లవంగం, జీరా, బిర్యానీ ఆకు, అలానే టేస్ట్కి సరిపడా మిరియాలు, ఈ స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. ఇవి మెయిన్గా కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. సో ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు నేనైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలని చాలా సన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. సో ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కర్రీ గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట.
ఇలా కాజు కర్రీకి ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో మీరు కూడా సన్నగా కట్ చేసుకోండి. చూసారు కదా, మగ్గుతూ ఉన్నాయి. సో ఇలా బ్రౌనిష్ కలర్లో వచ్చేసిన తర్వాత నేనైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. సో అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందనమాట. అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత నేను ఒక పెద్ద సైజ్ టొమాటోల్ని 2 ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ టొమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసి ఇవి కూడా చక్కగా మగ్గిపోయి దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి టొమాటోలు కూడా కంప్లీట్గా మగ్గిపోయేంత వరకు వెయిట్ చేద్దాము. కాజు కర్రీలో టొమాటోలు మంచి ఫ్లేవర్ అలానే కలర్ని కూడా ఇస్తాయి, మంచి టేస్ట్ కూడా ఇస్తాయి అన్నమాట. చూసారు కదా, మగ్గుతూ ఉన్నాయి. సో మగ్గిపోయిందనమాట. దీనిలో అయితే ఇప్పుడు నేను టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే పసుపు, అలానే టేస్ట్కి సరిపడా కారం, అలానే గరం మసాలా, కొద్దిగా కొరియాండర్ పౌడర్ ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇవన్నీ వేసుకోండి. గరం మసాలా, కొరియాండర్ పౌడర్ ప్లేస్లో కొత్తిమీర వేసుకున్నా ఓకే, గరం మసాలా వేసుకోండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుని ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కాజు ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. సో ఈ పేస్ట్ అంతటిని ఒకసారి కలుపుకొని మగ్గేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. లోపల ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా వచ్చింది. లేదు థిక్గా ఉంది, కొంచెం పలుచగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత అయితే నాకు దీనిలో ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఇలా వచ్చిందనమాట. సో ఇప్పుడు నేను కాజు అనేవి యాడ్ చేస్తున్నాను. రోస్ట్ చేసుకుని గీలో రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సో ఈ కాజుని అయితే ఇప్పుడు దీనిలో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని టేస్ట్ ఏమైనా తగ్గింది, లైక్ ఉప్పు కారం వీటిలో ఏమైనా టేస్ట్ తగ్గితే అవి యాడ్ చేసుకుని కొద్దిగా కొరియాండర్ని గార్నిష్ చేసుకుంటే కాజు కర్రీ అనేది రెడీ అనమాట.
సో నాకైతే ఆల్మోస్ట్ అన్నీ సరిపోయాయి. సో కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను. కాజు కర్రీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే ఇంకా బాగుందన్నమాట. సో మీరు కూడా లేట్ చేయకుండా కాజు కర్రీ రెసిపీని అయితే ట్రై చేయండి. సో మీరు ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే కాజు కర్రీ ఎంతమందికి ఫేవరెటో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో దీన్ని అయితే ఇప్పుడు మనం చపాతీలోకి సర్వ్ చేసుకుని తీసుకుంటున్నాం. చపాతీలోకి సర్వ్ చేసుకుని తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.